ప్రజ్ఞాపరాధం అధర్మానికి మూలం. ప్రజ్ఞాపరాధం అంటే ధీ, ధృతి, స్మృతి ఇవి లోపిస్తే అధర్మం చేస్తాడు మనిషి. ధీ అంటే మంచి చెడుల జ్ఞానము, ధృతి అంటే నిగ్రహణ శక్తి, స్మృతి అంటే జ్ఞాపకం. మనము మంచి చెడుల జ్ఞానాన్ని పొందాము, కానీ మంచి చేయలేకపోతున్నామంటే కారణము అది గుర్తు లేకపోవడం కావచ్చు, గుర్తున్న మంచి చేసే మానసిక సామర్థ్యం లేకపోవడం, చెడును నిగ్రహించి మంచి వైపు పెట్టకపోవడం, ఇది కారణమవుతుంది. పుస్తకాలు చదువుతారు చాలా, ధర్మం గురించి వింటారు, కానీ ధర్మాత్ములు కాలేరు. ఎందుకు? మనకు వ్యవహారం చేసేటప్పుడు ఆ స్మృతి ఉండాలి మొదలు. స్మృతి లేదనుకోండి, చదివాము, ధర్మస్మృతి అంటారు. ఆ సమయము ఆ స్మృతి రావాలి. రాకుంటే మనము దాన్ని ప్రయోగించలేము, చదివి ప్రయోజనం ఉండదు. కనుక మనకు ధర్మస్మృతి ఉండాలి. అంటే ఏ టైంలో ఏది గుర్తు రావాలో అది గుర్తొస్తే దాన్ని స్మృతి అంటారు. అది గుర్తు రాకుంటే మనము ధర్మాన్ని పాటించలేము. స్మృతి ఉండాలి, తర్వాత నిగ్రహ శక్తి ఉండాలి. ధృతి. ధృతి అంటే మనస్సును చెడు నుంచి మళ్లించి మంచి వైపు ప్రవర్తిల్లజేయడం. ఇది కూడా ముఖ్యమే. చదవకపోయినా, చదివింది గుర్తులేకపోయినా, గుర్తున్న దాన్ని అమలు చేయకపోయినా అది అధర్మానికి కారణమవుతుంది. అందుకే విన్నంత మాత్రాన ధర్మాత్ములు కాలేరు, చదివినంత మాత్రాన ధర్మాత్ములు కాలేరు. ఈ స్మృతి, ధృతి ఉంటేనే ధర్మాత్ములు కాగలరు. కనుక మనం చదవాలి, చదివింది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకున్న దాన్ని అమలు చేయగలగాలి. అప్పుడే మనం ధర్మాత్మ అవుతాం.